ఓజీ ఓజీ చిన్న గ్లిమ్స్ రిలీజ్ అయింది, వేరే లెవెల్లో ఉంది. ఇది power star Pawan Kalyan stamina. Background music అయితే వేరే లెవెల్లో ఉంది. సో నాకైతే బాగా నచ్చింది, కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇందులో మన Emraan Hashmi డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. ఓజీ నిన్ను కలవాలనుకుంటున్నాను, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నిన్ను చంపాలనుకుంటున్నాను. సో ఈ డైలాగులు బాగున్నాయి. అంటే ఇది ముంబై గ్యాంగ్స్టర్ నేపథ్యంలో జరుగుతుంది. ఓజీస్ గంభీర, OG's original gangster. So ఆయన పేరు ఓజీ అన్నట్టుంది. సో టీజర్ అదే అదే ఉంది, Emraan Hashmi ఓజీ అన్నట్టు ఉంది. సో మరి చూడాలి ఆ ఓజీ ఏంటో, ఆ కథ ఏంటో చూడాలి. ఇది మొత్తం ముంబై గ్యాంగ్స్టర్ నేపథ్యంలో జరుగుతుంది. సో వేరే లెవెల్లో ఉంటుంది. అలాగే టీజర్ లాస్ట్లో సెప్టెంబర్ ఇరవై ఐదున ఇదే ఇయర్లో ఇదే నెలలో సినిమా రిలీజ్ అవబోతుంది. సో ఫ్యాన్స్ పండుగనే. ఇప్పటికే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొత్తగా ఉంది. ఈ మ్యూజిక్ ఇంతవరకు రివీల్ చేయలేదు, కానీ సూపర్గా ఉంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. నాకైతే నచ్చింది. త్రీ టైమ్స్ చూసాను ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తే. Power star Pawan Kalyan entry వేరే లెవెల్లో ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, ఆ కత్తితో కానీ సో ఎంట్రీ అలానే ఉంటుంది. సో కత్తి కన్నా పదునైన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇండియాలో ఏకైక హీరో. సో ఈ మధ్యనే ఇటు సినిమాలు హరిహర వీరమల్లు సినిమా తీశాడు. ఇప్పుడు ఓజీ రిలీజ్ అవుతుంది. ఉస్తాద్ భగత్ సింగ్లో మైకల్ జాక్సన్ గెటప్ మరియు బ్లాక్ బస్టర్. ఇటు ఏపీలో చూసుకున్న deputy C M four twenty four strike రేట్తో ఇండియాలో సెకండ్, అంటే ఫస్ట్ ఇంకొకరు విన్ అయ్యారు రీసెంట్గా అదే ఎలక్షన్స్ అప్పుడు. సో సెకండ్ పవన్ కళ్యాణ్. సో వీళ్ళిద్దరు first. So strike rate twenty four twenty four strike రేట్తో win అయ్యి డిప్యూటీ సీఎం అయ్యాడు. సో ఇప్పుడు చంద్రబాబుకి ఒక కుడి భుజం లాగా అన్నట్టు సగం సగం అని చెప్పాలి ఏపీ. చంద్రబాబు జైలుకి వెళ్ళడం పవన్ కళ్యాణ్కి బాగా కలిసి వచ్చింది. సో జైలుకి వెళ్ళడం, వీళ్ళు ఒకరినొకరు కలుసుకోవడం, సపోర్ట్ చేసుకోవడం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వంగా ఏర్పడడం ఇప్పుడు ఏపీలో వేరే లెవెల్లో ఉంది. సో ఏపీలో ఇప్పుడు గూగుల్ సంస్థ కూడా వచ్చింది. సో చాలామందికి ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు కూడా వస్తాయి. రీసెంట్గానే ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు ఏపీలో. మరి చూడాలి. ఇక మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి వస్తే వేరే level. O G is a industry hit అంటున్నారు, మరి చూడాలి. అది ఇట్లా హిట్ అయితే ఇక వేరే లెవెల్, ప్యాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతాడు ఓజీ. సో ఉస్తాద్ భగత్ సింగ్ అది మన రీజనల్ ఫిల్మ్, అంటే మన ఓన్లీ ఓవర్సీస్ మన తెలుగు లాంగ్వేజ్నే రిలీజ్ అవుతుంది. సో ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా మైకల్ జాక్సన్ గెటప్ వేరే లెవెల్లో ఉంది, మరి చూడాలి. సో ఓజీ సినిమాకు ప్రెస్టేజ్ మూవీ మన Sujeeth కు, ఎందుకంటే Sujeeth దాదాపు ఫైవ్ ఇయర్స్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో సాహో సినిమా తర్వాత ఈ స్క్రిప్ట్ మీద వర్క్ చేసి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. సో ఈ సినిమా రెండు వేల ఇరవై రెండులోనే అనౌన్స్మెంట్ షూ షూటింగ్ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడులో టీజర్ వచ్చింది చీతా సాంగ్తోని. సో మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ టీజర్.
సో ఈ ఓజీ సాంగ్స్, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్లో ఉన్నాయి. మీరు కామెంట్ చెప్పండి, ఓజీ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది? రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు. సో బడ్జెటే రెండు వందల కోట్లు అయింది. సో కనీసం నాలుగు వందల కోట్లనే కలెక్ట్ చేయాలి, ఎక్స్ట్రా వంద కోట్లనే కలెక్ట్ చేయాలి. మూడు వందలు మూడు వందల యాభై కోట్లు కలెక్ట్ చేస్తే ఈ సినిమా సేఫ్ జోన్కి వెళ్తుంది. సో మీరు అది కామెంట్ చేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ సినిమా చాలా హిట్ కావాలి, ఎందుకంటే Sujeeth కూడా సిక్స్ ఇయర్ తర్వాత సాహో తర్వాత హిట్ లేదు. ఒక మొత్తం రెండు సినిమాలే, ఇది మూడో సినిమా. ఈ సినిమా హిట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అటు Sujeeth నెక్స్ట్ మూవీ నానితో, ఇటు Power Star హిట్ అయితే Power Star ఈ సినిమాను తక్కువ చేస్తాడు, మ్యాక్సిమం రెండో మూడో. ఈ సినిమా హిట్ అయితే మాత్రం వేరే లెవెల్. ఇప్పటికే ఇండియా లెవెల్లో సూపర్ హీరో అయిపోయిండు ఎలక్షన్ల స్ట్రైక్ రేట్తో. సో ఇది కామెంట్లో రాయండి, కలెక్షన్ మూడు వందల కోట్ల, నాలుగు వందల కోట్ల. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.